యా, చెప్పండి. అసలు మామూలుగా ప్రతి ఒక్కళ్ళకి నేను ఇంట్రోలో చెప్పినట్టే బ్యూటిఫుల్ స్మైల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచడానికి అది ఫస్ట్ ఒక కొలబద్ద లాంటిది. సో అలాంటి బ్యూటిఫుల్ స్మైల్ రావటానికి ఆధునిక పరికరాలు ఏమున్నాయంటారు?
చాలా ఉన్నాయండి. యాక్చువల్లీ ఒకప్పుడు ఏంటంటే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి, లేకపోతే చాలాసేపు వెయిట్ చేయాలి, లేదంటే ఇప్పుడు ఒకసారి సపోజ్ ఎగ్జాంపుల్ క్లిప్ వేసుకుంటారు, సో మంత్లీ విజిట్స్ వెళ్ళాలి, అలా ఉండేది. సో బట్ ఇప్పుడు ఏంటంటే చాలా లైక్ అలైనర్స్ అని ఉన్నాయి, ఇన్విజిబుల్ బ్రేసెస్ అని ఉన్నాయి, స్మైల్ డిజైనింగ్ ఉంది, స్మైల్ మేకోవర్, స్మైల్ థెరపీ అని అంటాము, లైక్ కాస్మెటిక్ ఫిల్లింగ్స్ ఉన్నాయి, వినీర్స్ ఉన్నాయి, చాలా రకాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఫ్లోరోసిస్ నల్గొండ డిస్ట్రిక్ట్ పక్కనే ఉంది. సో ఫ్లోరైడ్ వల్ల ఏంటంటే మనకు పంటి మీద ఎల్లో పొరలాగా ఉంటుంది. సో వాళ్ళకి మీరు ఏం చేయలేదు యాక్చువల్గా, బట్ వాళ్ళకు మన దగ్గర వచ్చేసి విజయ డెంటల్లో we can go for veneers అని చేస్తాము. It's like a small shell kind of thing, like eye lens లాగా అంత థిన్ ఉంటుంది అంతే, వెరీ మైల్డ్ అనమాట. సో లైక్ కవరింగ్ లాగా మనం ఆర్టిఫిషియల్ నెయిల్స్ ఎలా పెడతాం అలా పెట్టొచ్చు, but that is fixed actually. So అలా వినీర్స్ అని ఉన్నాయి, అలైనర్స్ అని ఉన్నాయి, సో రకరకాలుగా ఉన్నాయి. సో మనకి ఇప్పుడు అన్ని డిస్కస్ చేద్దాము, మన వ్యూయర్స్కి అన్ని తెలియజేస్తాము, so that we'll be helping them to come out with all these technology wise కానీ, because we're going toward digital dentistry basically.
Okay.
So అన్ని one by one we'll discuss about that today.
మనం మాట్లాడుకుందాం ఇప్పుడు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అందరికీ తెలిసే ప్రయత్నం చేయాలి.
Yeah, తప్పకుండా. ఎగ్జాక్ట్లీ.
ముఖ్యంగా ఆ వీడియోస్ చూసే వాళ్ళకి మామూలుగా కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయండి. ఇవి నిజమేనా, వీరు ఊరికే చెప్తున్నారా, ఇలాంటివి అనుకుంటూ ఉంటారు. అయితే కొంతమందికి మనకి పంటి వరస బాగుండదు. ముఖ్యంగా స్మైల్ ఇచ్చేటప్పుడు this smile is very important అని మనకు అంటూ ఉంటారు. సో ఎదురు పళ్ళు ఎత్తు పళ్ళు రావటం కానీ లేదా వంకరగా రావటం కానీ ఉన్నప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్, ఇమీడియట్ ట్రీట్మెంట్, ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి చెప్పండి.
యాక్చువల్‌గా వచ్చేసి ఏంటంటే ఎత్తు కంటే కూడా మనకు ఎప్పుడూ బాగా ఆహ్, వాళ్ళకి అనిపిస్తదంటే జాబ్‌కి, కాలేజ్ స్కూల్‌లో అప్పుడు పెద్ద పట్టించుకోరు. So once they enter the degree or once they complete the degree and marriage అప్పుడు గానీ, పెళ్లి చూపులు, ఎందుకంటే ఎప్పుడైనా ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు అన్నట్టు ఎప్పుడు పేరెంట్స్‌కి అంత అనిపియదు. బట్ అవతల వ్యక్తి చూసినప్పుడు ఏంటంటే they will try to identify, నీ పళ్ళ మధ్యలో సందులున్నాయి, ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ పట్టిద్ది, అలాంటివన్నీ చెప్తారు. So that time they feel you know very embarrassing ఉంటుంది.
హార్డ్గా ఉంటుంది.
వాళ్ళకేంటంటే ఇప్పుడు పెళ్లి ఫిక్స్ అయ్యింది, ఒక వన్ మంత్ ఉంది, ఇమీడియట్‌గా we want solution అని వస్తారు. ఈ బ్రేసెస్ కానీ అలైనర్స్ కానీ పెట్టుకున్నప్పుడు it takes some time, ఇమీడియట్‌గా లేదు. సో అట్లాంటి వాళ్ళకి we can go for instant smile అని ఉంది. Like I use basically Empress kit అని యూస్ చేస్తాం యాక్చువల్‌గా. సో దాంతో ఏంటంటే మీకు విత్ ఇన్ థర్టీ మినిట్స్లో we can give their beautiful smile.
Okay, within thirty minutes.
Within thirty minutes.
Okay, ఏమన్నా సర్జరీ లాంటిది అలాంటిది ఏమన్నా ఉందా?
ఏమీ లేదండి. జస్ట్ చైర్ సైడ్ ఎలా అంటే సపోజ్ ఇప్పుడు ఇక్కడ ఒక టూత్ ఉంది, ఇక్కడ ఒక టూత్ ఉంది, మధ్యలో గ్యాప్ ఉంది.
ఏముండదు. ఓకే. ఓకే.
ఒక మెటీరియల్‌ని ఇక్కడ జస్ట్ మనం యాడ్ చేయడం. It's like it's జనరల్‌గా ఏంటంటే వన్ టు టూ ఇయర్స్ ఉంటుంది.
ఎన్ని డేస్ ఉంటుంది మేడం అది మామూలుగా?
But sometimes we have a patient like మా ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో కూడా పెట్టాను నేను. So, even ten years, eight years ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు యాక్చువల్‌గా. సో, వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పను ఫైవ్ ఇయర్స్‌కి అబోవ్ ఉంటది అని కూడా. బట్ ఎయిట్ ఇయర్స్ వాళ్ళే హ్యాపీగా వచ్చి చెప్తారు. So, like that. And aligners also very nice actually. ఇప్పుడులో ఏంటంటే
So minimum two to three years అయితే ఉంటుంది.
యాహ్! ఉంటుంది. వన్ టు టూ అనే చెప్తాము.
మాక్సిమం ఎంతవరకైనా ఉండొచ్చు.
ఇప్పుడు వాళ్ళకేంటంటే సపోజ్ మీరు మీ ప్రొఫెషన్‌లో ఆడిషన్స్‌కి వెళ్తారు, షూట్‌కి వెళ్తారు, ఇంటర్వ్యూకి వెళ్తారు. Immediately they want that you know that smile కావాలి అని ఉంటుంది. సో, అట్లాంటప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.